Kurnool జిల్లా మంత్రాలయం మండలం రాంపురం సమీపంలోని తుంగభద్రా నదిలో ముసలి దర్శనమిచ్చి భయం పుట్టించింది. నదిలో గుర్తు తెలియని శవాన్ని మింగిన ముసలి ఒడ్డుకు సమీపంలోనే కనిపించింది. ఈ దృశ్యాన్ని నిమజ్జనానికి వెళ్లిన భక్తులు గమనించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. నీటి ప్రవాహం అధికంగా ఉండటంతో ముసలి మళ్లీ నది మధ్యలోకి వెళ్లిపోయింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, నదిలోకి వెళ్లకుండా జాగ్రత్తలు పాటించాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.